అత్త, అత్త, ఇక్క దారిలో వస్తా అంటే ఆ ఇక్క డ్వాక్రా ఇక్క అవేమో తీసుకురామని చెప్పింది అత్త.
ఏంటివి?
ఏంటివో చెప్పింది అత్త దారిలో.
ఏంటివో, ఏంటివో, ఏంటివి?
ఆ డ్వాక్రా గురించి ఏందో చెప్పింది, అవేమో తీసుకురా అని చెప్పింది.
ఏం తీసుకో, బ్యాగ్ తీసుకొని పోదునా?
అత్త, బ్యాగ్ కాదు అత్త చెప్పిండేది.
మళ్ళీ ఏం చెప్పిందో నాకు చెప్పాలి కదా. ఏం తెచ్చి, ఏం తీసుకురమ్మనింది?
ఏంటివో చెప్పు అత్త.
అంటే దాంట్లో ఒక్కటన్నా గుర్తులేదు, ఏదో గుర్తు తెచ్చుకొని చెప్పు.
అత్త, ఏందో చెప్పింది అత్త.
అంటే ఆయమ్మ చెప్పినప్పుడు వినవా నువ్వు?
అత్త, ఏడ పని ఉందని తొందరగా
ఫోన్ నెంబర్ అయినా తీసుకురావచ్చు కదా, నేను మాట్లాడిందో.
అత్త, అవును కదా, మర్చిపోయినాను అత్త.
ఎట్లా మర్చిపోతావమ్మా ఇవన్నీ?
Phone number.
Phone number మర్చిపోతావు, ఇది చెప్పేది మర్చిపోతావు. ఏదో పలాందత్త, నువ్వు పలాందంట తీసుకొని ఆ డ్వాక్రా దగ్గరికి పోవాలంటే నేను పోతాను. ఏందో తీసుకోవాలంటే, ఏందో తీసుకోవాలంటే ఏదైనా ఇంట్లో ఉండేటువంటి తీసుకొని పోదునా?
అత్త, కాదత్త.
అట్ట చెప్పిండ్రు, ఆధార్ కార్డు ఏంటి అట్లాంటివి చెప్పిండ్రు.
అత్త, అవే అత్త.
అవే ఏమేమి?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు, ఇంకా ఏంటో చెప్పాలా?
Bank book.
అవి చెప్పు.
ఇంకా ఏమత్త? ఏంటో
ఇంకా ఏమత్త తీసుకురమ్మన్నారా? ఏమత్త? ఏమత్త తీసుకురమ్మనిందా?
కాదత్త.
మళ్ళా దాంట్లో ఆధార్ కార్డు చెప్పినావు, బ్యాంక్ బుక్ చెప్పినావు, ఇంకా ఏం చెప్పినావు?
Gas book.
Gas book. ఇంకా?
ఏం చెప్పింది అత్త?
ఇంకేం చెప్పింది? నన్ను అడుగుతావు, నీకు చెప్పింటే నన్ను అడుగుతావా?
అత్త.
మళ్ళీ అవి తెలుసు కదా, ఏందో తీసుకురా చెప్పమ్మనింది, ఏందో తీసుకురమ్మనింది, ఏమో ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్ అవన్నీ అనలేవా?
మర్చిపోయినాను అత్త.
ఎంత మర్చిపోతావు? ఇప్పుడు వచ్చింది కదా, నేను చెప్తాను ఆధార్ కార్డు అని. గుర్తు. సరే, నేనున్నాను, ఒకవేళ ఇప్పుడు పోతాను, నేను లేనప్పుడు ఏం చేస్తావు?
అత్త.
అత్త, నేను లేనప్పుడు అయినా ఇవన్నీ చూసుకోవాలి కదా, గుర్తు పెట్టుకోవాలి కదా. అవి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ యొక్క డ్వాక్రా అక్క, ఆ అక్కకి ఏం అవసరము, ఏమేమి తీసుకురాలక్క అని ఒకటికి రెండు సార్లు అడగల.
సరే అత్త, అడుగుతాను అత్త.
ఎప్పుడు? సరే. ఇప్పుడు పోయి నేను అదే నన్నైతే 1.25 లక్ష క్వశ్చన్స్ అడుగుతావు. ఆ చారు చెత్త, ఆ అన్నం చెత్త, అవి తేపో, ఇవి తేపో, ఇవన్నీ గుర్తుంటాయి. తెల్లగడ్డలు తేపో, గుమ్మడికాయ తేపో, పల్లకాయ తేపో, ఆ కాయ తేపో, ఈ కాయ తేపో అని.
ఇవి వంట చేసేటివి అత్త, ఆడవాళ్ళు కదా, ఎట్లత్త వాళ్ళని అడిగేది?
అయ్యి వంట సన్నగా చేస్తావా? ఏమేమి నల్లబీమ పాకం చేస్తావు నువ్వు.
అత్త, నల్ల బియ్యం పాకం అంటే ఏందత్త?
నల్లబీం పాకం అంటే భీముడు చేస్తాడంట. నల్లభీం అంటే భీముడు అనమాట. ఆయన వంట చేస్తాడు కాబట్టి అప్పుడు నల్లభీమ పాకం అంటే మొగోళ్ళు చేసేదాన్ని నల్లభీమ పాకం అంటారు. అది కూడా నాకు పురాణం సరిగ్గా తెలదు, ఎందుకంటే మనం ఏమంటామో ఏమో తెలియదు. దాన్ని అవైతే గుర్తుంటాయి. వంట చేసేటివి సబ్బులు అయిపోయినాయి, అదేంది లిక్విడ్ అయిపోయింది, ఫేర్ అండ్ లవ్లీ అయిపోయింది.
మనకు అవసరం కదత్త.
అంటే ఇది అంతకన్నా అవసరం తెలుసా?
అవునత్త.
బ్యాంకు లోన్లు ఇచ్చింటారు వాళ్ళు, ఏదైనా అవసరం ఉందేమో. ఇప్పుడు ఏదో ఆధార్ కార్డులు అంటా అన్నారు. పిల్లలకి ఏం కావాలా? ఇవి ఫస్ట్ చూసుకో, తినేటివి అవి కాదు చూసుకోవాల్సిందే. పిల్లలకి ఏమన్నా అవసరమా? బర్త్ సర్టిఫికెట్లు అవసరమా? ఆధార్ కార్డులు అవసరమా? టీసీలు అవసరమా? ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాల్సినవి, తినేటివి కాదు పెట్టుకోవాల్సింది.
అడుగుతాలే అత్త, ఈసారి బాగా అన్నీ నీట్గా అడిగి గుర్తు పెట్టుకుంటాను అత్త.
అంటే ఇప్పుడు గుర్తు పెట్టుకో. ఎప్పుడైనా నేను చెప్తాండేది, నేనున్నాను, ఏందో చేసొస్తా. నేను చచ్చిపోయి నుంచి ఏం చేస్తావు?
అత్త.
ఆవిడ ఏందో తెమ్మన్నారు, ఏందో తెమ్మన్నారు అని తలకాయ గిక్కుంటూ ఇంట్లో కూర్చుంటావా? అట్లా కాదు, అన్నీ తెలుసుకోవాలా. అవి ఇవి అయితే చెప్తాంది, మనం ఏం తీసుకుపోవాలా, అత్తకి ఏం చెప్పాలా? చెప్తా లెక్క, చెప్తా లెక్క అని వచ్చేస్తావు. ఏమో ఇంట్లో వంక తక్కువ అయితే ఒక నిమిషం ఉండవు. కొత్తిమీర తక్కువైనా కూడా గుర్తు చేసుకో, అత్త కొత్తిమీర తెత్తా అని చెప్తావే, ఇట్లాంటి గుర్తుండవా నీకే? అయ్యో రామచంద్ర, చలి పెడుతుంది, స్వెటర్ అన్నా లేకుంటే కాఫీనో ఏదైనా నా మగాన్ని కొట్టు. నా మగానంటే, నా మగానంటే నా మగాన్ని కొట్టావు ఆ రోజు అట్లా పిండి పోసినావు చూడు, అట్లా.
అత్త, లేదు అత్త.
లేదు, కాఫీ చేతికి.
అత్త.